నరసింహదేవనే నడచెడు నడతలు కల్లలే సుమ్మి చక్కనివిగావో అనుకూల పత్ని యందాసక్తి వర్జించి పరకులాంగనలందు భ్రాంతి పడుదు మంది కండ్లకు జూడ మడితోను మెదలుచు మరుగులోనే జేతు బెరికి పనులు తగిన పెద్దల ముఖస్తవములెస్సగజేసి వెనుకనే దూషింతు వేవిధముల దుష్టుడను గాని సత్యవంతుడను గాను అన్ని దోషాలు నీతోను విన్నవింతు. చక్రధర ధర్మపురి ధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప ఆ ఆ ఆ ఆ భావం: హే నరసింహ, నేను నడిచే తీరు సరైనది కాదు, అధార్మికమైనది, చక్కనిది కాదు. అనుకూలవతి అయిన భార్యను కాదని ఇతర స్త్రీలపై వ్యామోహాన్ని పెంచుకుంటాను. ఇతరులు చూడడానికి మడికట్టుకొని ఆచారాలు ప్రదర్శిస్తూ ఎవరు లేనప్పుడు చెడ్డ పనులు చేస్తాను. గొప్ప వ్యక్తుల ముందు వారిని ముఖస్తుతి చేస్తూ వారి వెనుక ఎన్నో రకాలుగా తిడుతుంటాను. నేను దుష్టుడను, సత్యవంతుడిని కూడా కాదు. నా తప్పులన్నీ నీకు మాత్రం విన్నవిస్తాను. నన్ను కృపతో కాపాడు అని ప్రార్థిస్తూ సమాజంలోని దుర్మార్గాలను తనపై ఆపాదించుకొని ఏది మంచో ఏది చెడో తెలుపుతూ సమాజానికి గొప్ప మార్గనిర్దేశనం చేస్తాడు శేషప్ప.